నాకు మొన్న ఒక ఆయన చెప్తున్నాడు, బీఆర్ఎస్ తెలంగాణ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళు BRSV వాళ్లకు దాడి చేయడం కూడా చేత కాదు. శ్రీనివాస్ గౌడ్ గారు BRSV వాళ్లకు దాడి చేయడం కూడా చేత కాదని చెప్పినారు. దాడి చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు డెక్కన్ క్రానికల్ మీద దాడి చేసినట్టు దాడి చేయాలి. ఇట్లా దాడి చేస్తారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పచ్చ కండువాలు వేసుకుని దాడి చేసింది కదండి డెక్కన్ క్రానికల్ విశాఖపట్నం మీద. మహా న్యూస్ మీద ఇదే పవన్ కళ్యాణ్ ఏం పోస్ట్ పెట్టిండండి వాళ్ళ కుటుంబం గురించి ఇట్లా మాట్లాడినప్పుడు? ఇప్పుడు మహా న్యూస్కు డప్పు కొట్టుకుంటూ బయలుదేరుతాడు. అందుకే ఒక్కటి తెలంగాణ సమాజం గుర్తించాలి. నాకు మొన్న ఒక ఆయన చెప్తున్నాడు, బీఆర్ఎస్ తెలంగాణ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళు BRSV వాళ్లకు దాడి చేయడం కూడా చేత కాదు. శ్రీనివాస్ గౌడ్ గారు BRSV వాళ్లకు దాడి చేయడం కూడా చేత కాదని చెప్పినారు. దాడి చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు డెక్కన్ క్రానికల్ మీద దాడి చేసినట్టు దాడి చేయాలి. ఇట్లా దాడి చేస్తారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పచ్చ కండువాలు వేసుకుని దాడి చేసింది కదండి డెక్కన్ క్రానికల్ విశాఖపట్నం మీద. మహా న్యూస్ మీద ఇదే పవన్ కళ్యాణ్ ఏం పోస్ట్ పెట్టిండండి వాళ్ళ కుటుంబం గురించి ఇట్లా మాట్లాడినప్పుడు? ఇప్పుడు మహా న్యూస్కు డప్పు కొట్టుకుంటూ బయలుదేరుతాడు. అందుకే ఒక్కటి తెలంగాణ సమాజం గుర్తించాలి.